ఈరోజు నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో భాగంగా జయమ్మ చెరువు రిజర్వాయర్ నుండి అక్కడ పంప్ హౌజులు, పవర్ స్టేషన్లు మరియు నిర్మాణం చేయడానికి దామరగిద్ద తాండాకు చెందినటువంటి ఈ యొక్క రైతుల భూములు ఎనభై ఎకరాల నుండి వంద ఎకరాల వరకు భూసేకరణ చేయడానికి అధికారులు సర్వే చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, వీళ్ళతో ఎలాంటి సంప్రదింపులు చేయకుండా వాళ్ళు వీళ్ళనంతా భయపెట్టి ఎస్టీ లంబాడుల భూములను గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీ ప్రాజెక్టు వ్యతిరేకం కాదు, కానీ వీళ్ళకి తగిన పరిహారం ఇస్తూ వీళ్ళకు ఏ రకంగా వీళ్ళకు ఆదుకుంటారనేది ప్రభుత్వం స్పష్టమైనటువంటి విధానంతో ముందరకు రావాలి. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ సంవత్సరాల నుండి ఈ సాగు చేసుకుంటున్న పట్టా కొన్ని పట్టా భూములు కూడా పోతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏం ఏం చెప్తున్నారు ఇప్పుడు అంటే, ఈ పక్కనే జయమ్మ చెరువు పక్కనే ఒకటి నల్లగుట్ట అని ఉంటుంది. అక్కడ యాభై ఎకరాల గుట్టని పైన సాఫ్ చేసుకుంటే ఈ అక్కడ కూడా ఒక పవర్ స్టేషన్ కానీ పంప్ హౌస్ కానీ నిర్మాణం చేయడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అధికారులు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ గుట్ట ప్రాంతాన్ని సరిచేసి, ఇంత ఎస్టిమేషన్ కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, ఆ గుట్టని సరిచేసి అక్కడ పవర్ స్టేషను మరియు పంప్ హౌస్ నిర్మాణం చేసే విషయాన్ని పరిశీలించాలని కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, జిల్లా అధికారులు, గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూడా స్పందించి ఈ విషయాన్ని పరిశీలించి వీళ్ళందరికీ న్యాయం చేయాలి. వీళ్ళకి డబ్బులు ఇస్తారా, భూమికి భూమి ఇస్తారా, లేదా ప్రత్యామ్నాయ భూమి పక్కనే ఇంకో యాభై అరవై ఎకరాలు గుట్ట ఉంది, దాన్ని పరిశీలిస్తారా, ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మేము సోమవారం రోజు జిల్లా కలెక్టర్ గారికి తగిన వినతి పత్రం ఇచ్చి వారిని దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుపోదామని తెలియజేస్తున్నాం.